హాయ్ అండి, welcome to my live. అల్లం పుదీనా చట్నీ చేస్తున్నాను. అల్లం పుదీనా చట్నీ చేస్తున్నాను ఇడ్లీలోకి. Welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేసి లైవ్ లైక్ చేయండి. అల్లం పచ్చిమిర్చి వేయిస్తున్నాను. అల్లం పచ్చిమిర్చి వేయిస్తున్నాను. జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు. జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. అల్లం పుదీనా చట్నీ ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, దోశల్లో కూడా చాలా బాగుంటుంది.
మినపగుళ్ళు కూడా వేసాను. లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేసి లైవ్ లైక్ చేయండి. నోక నోకేసుకో. హాయ్ అండి, welcome to my life. అల్లం పుదీనా చట్నీ చేస్తున్నాను ఇడ్లీలోకి, టిఫిన్లోకి. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, వెల్లుల్లి, మినపగుళ్ళు వేయిస్తున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుంది ఇడ్లీలోకి, దోశల్లోకి, పునుగుల్లోకి, బజ్జీల్లోకి చాలా బాగుంటుంది.
ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర వేసాను.
పక్కన ఉన్నారండి వచ్చి.
వెళ్ళిపోయి సౌండ్, ఆ గ్రైండర్ సౌండ్, ఇప్పుడేమో మోటార్ సౌండ్.
హాయ్ అండి, welcome to my life. అల్లం పుదీనా చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి అన్నీ వేయించాను. మినపగుళ్ళు కూడా వేసాను. అవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసాను. దోశల్లోకి, ఇడ్లీలోకి, పునుగుల్లోకి, అన్నింటిలోకి చట్నీ చాలా బాగుంటుంది.
హాయ్ అండి, welcome to my life. అల్లం పుదీనా చట్నీ చేస్తున్నాను టిఫిన్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి, పునుగుల్లోకి, బజ్జీలోకి అన్ని బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి అన్నీ వేయించాను. మినపగుళ్ళు కూడా వేయించాను. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసాను. ఇవన్నీ బాగా మగ్గాలి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఈ చట్నీలో బెల్లం వేసుకున్నా బాగుంటుంది. బెల్లం ఇష్టపడే వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చింతపండు యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి చట్నీ. ఈ చట్నీని ఇంకా పోపు పెట్టిన అవసరం లేదు, ఎందుకంటే పోపులన్నీ ముందే వేయించాం కాబట్టి తర్వాత పోపు పెట్టాల్సిన అవసరం లేదు. తీపి ఇష్టపడే వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోనక్కర్లేదు.
హెల్త్కి చాలా మంచిది అల్లం పుదీనా చట్నీ. ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, welcome to my live. అల్లం పుదీనా చట్నీ చేస్తున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేసి లైవ్ లైక్ చేయండి. ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. రెసిపీ మిస్ అయిన వాళ్ళు లైవ్ ఫస్ట్ నుంచి చూడండి. ఇందులో ఏమేమి వేసానో ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెడతాను. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసారా నేను లైవ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, కుకింగ్ రెసిపీస్ వస్తాయి. లైవ్కి వచ్చిన వాళ్ళు డబల్ ట్యాప్ చేసి లైవ్ లైక్ చేయండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, మినపగుళ్ళు అన్నీ వేయించాను. అవన్నీ వేయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసాను. ఈ చట్నీ టిఫిన్లోకి చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి, దోశలోకి, పునుగుల్లోకి చాలా బాగుంటుంది, గారెలోకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో నేను ఒకసారి డిస్క్రిప్షన్లో పెడతాను. రెసిపీ మిస్ అయిన వాళ్ళు ఫస్ట్ నుంచి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ని డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఈ చట్నీకి ఇంక తర్వాత పోపు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పోపులన్నీ ముందే వేయించుకున్నాం కాబట్టి. అల్లం పుదీనా చట్నీ హెల్త్కి చాలా మంచిది.
ఇవన్నీ వేగిపోయాయి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఒకసారి డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి లైవ్ అయిపోయిన తర్వాత. బాయ్ ఆల్, మరొకసారి లైవ్లో కలుసుకుందాము కుకింగ్ రెసిపీతో, ఇంకొక కుకింగ్ రెసిపీతో. లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేసి లైవ్ లైక్ చేయండి. చట్నీ ఇవన్నీ చల్లారిన తర్వాత చట్నీ చేసుకో చట్నీ మిక్సీలో వేసుకోవాలి. అల్లం పుదీనా చట్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అల్లం పుదీనా చట్నీ, హెల్త్కి చాలా మంచిది. ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైవ్ లైక్ చేయని వాళ్ళు డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతాయి కుకింగ్ రెసిపీస్. చట్నీ రెడీ అయిన తర్వాత షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఇవాళ కానీ రేపు కానీ. ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. లైవ్ అయిపోయిన తర్వాత చెక్ చేయండి. లైవ్ లైక్ చేయని వాళ్ళు డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. బాయ్ ఆల్, మళ్ళీ ఇంకొక లైవ్లో కలుసుకుందాం ఇంకొక కుకింగ్ రెసిపీతో. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you అండి. లైవ్ని లైక్ చేయని వాళ్ళు డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. అలాగే నాకు నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరొక లైవ్లో కలుసుకుందాం ఇంకొక కుకింగ్ రెసిపీతో. Bye all.